ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఇచ్చిన ఈ నూతన దినమునకై స్తోత్రాలు వందనాలు యేసయ్య. ఈ సమయము మొదలుకొని సాయంకాలం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడండి తండ్రి. యేసయ్య, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా. ఈ ఎండ దెబ్బ నుండి సురక్షితంగా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యేసయ్య గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అవును దేవా, నీ కృప ఎన్నడూను మమ్మల్ని విడిచిపోదు. నీ కృప తరతరముల వరకు ఉంటుంది యేసయ్య. పర్వతములు కదిలించబడ్డాయి, కానీ నీ వాగ్దానాలు ఏ పరిస్థితుల్లోనూ ఎప్పుడూ ఉల్లంఘించబడలేదు. దేవా, మెట్టలు తత్తరిల్లిన నీ కృప నీ దయ శాశ్వతంగా ఉంటుంది యేసయ్య. దేవా, మేము చేయకూడని పనులు చేయాలనిపిస్తుంది, కానీ నీ కృప వల్ల ఆ పనుల నుండి మారు మనస్సు పొందుకుంటాము. దేవా, మేము పాపంలో జీవిస్తున్నప్పుడు మీ యొక్క కృప ద్వారా మమ్మల్ని రక్షించి నీతిమంతులుగా తీర్చారు తండ్రి. దేవా, మీ యొక్క కృప దయ శాశ్వతంగా ఉంటుంది యేసయ్య. కష్టాలు ఎదురైనప్పుడు మేము నిరీక్షణ కోల్పోకుండా కష్టాల వెనుక ఖచ్చితంగా సుఖాలు ఉంటాయని మీరు సెలవిచ్చారు తండ్రి. నీకే వందనాలు గొప్ప దేవా. యేసయ్య, నీ వాగ్దానాల చేత మమ్మల్ని బలపరుస్తూ దినదినము నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. ఎవరెవరు ప్రభా ఏ అవసరతలో ఏ అక్రతలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు గనుక వారి యొక్క ప్రతి అవసరత అక్కరత మీ నామంలో తీర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన సమాధానము, నెమ్మది, ఆశీర్వాదాలు మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన ఈ దినానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతయు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.